ఎస్తేరు గ్రంథం బైబిల్లో మనకి ఒక ఉత్సాహం, ఉద్వేగం కలిగించే గ్రంథాల్లో ఇది ఒకటి. ఇశ్రాయేలీయుల బబులోను చెర అయిపోయిన తరువాత 100 సంవత్సరాలకు జరిగిన గాథ ఇది. చాలామంది యూదులు యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోయారు. ఎజ్రా నెహెమ్యాలు గుర్తున్నారు కదా, కాని ఇంకా కొంతమంది అక్కడే ఉండిపోయారు. ఎస్తేరు గ్రంథం ప్రాచీన పర్షియా సామ్రాజ్యం రాజధాని అయిన షూషను అనే నగరంలో నివసించిన యూదా సమాజం గురించిన గాథ. ఈ గాథలో ముఖ్య పాత్రలు ఇద్దరు యూదులు, మొర్దెకై, అతని అన్న కుమార్తె ఎస్తేరు. ఎప్పుడూ మద్యం మత్తులో తూగుతూ ఉండే పర్షియా రాజు కూడా ఇందులో ఒక పాత్రధారి. ఇక ఈ గాథలో కుట్రదారుడైన విలన్ పర్షియా ప్రభుత్వంలో అధికారి హామాను. బైబిల్లో ఇది చాలా ఆసక్తికరమైన గ్రంథం. ఎందుకంటే దీనిలో దేవుని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఇది మీకు చాలా వింతగా అనిపించొచ్చు. అంటే బైబిల్ దేవుని గురించే కదా. అయితే ఎవరో తెలియని దీని రచయిత పాటించిన ఒక అద్భుతమైన టెక్నిక్ ఇది. దేవుడు చేసే కార్యాల్ని తనలో జాగ్రత్తగా వెదుకుతూ చదవమని ఈ గ్రంథం మనల్ని ఆహ్వానిస్తుంది. అదే సమయంలో ఆయన ఉనికి ఈ గ్రంథం అంతటా కనిపిస్తూనే ఉంటుంది. ఈ గాథలో నిండుగా అనేకమైన యాదృచ్ఛిక సంఘటనలు, వైరుధ్యాలు కనిపిస్తాయి. అవన్నీ మనల్ని తెరవెనుక జరుగుతూ ఉన్న దేవుని సంకల్పాన్ని చూసేలా బలవంతం చేస్తాయి. ఇక మనం గాథలో ప్రవేశిద్దాం. పర్షియారాజు దాదాపు 187 రోజులపాటు కొనసాగించిన రెండు వినోదాలు ఏర్పాటు చేయడంలో ఈ గాథ ప్రారంభమైంది. అతడు తన ఘనతని, ఐశ్వర్యాన్ని అందరికీ చూపించుకోవడానికి వాటిని ఏర్పాటు చేశాడు. ఆ విందు చివరి రోజు అతడు బాగా మత్తులో మునిగిపోయి ఉన్నప్పుడు తన రాణి అయిన వష్తిని వచ్చి ఆ విందులో తన అందాన్ని ప్రదర్శించమని ఆజ్ఞాపించాడు. దానికి ఆమె తిరస్కరించడంతో మద్యం ప్రభావంలో ఉన్న రాజు వష్తిని రాణి పదవి నుంచి తొలగించాడు. తన రాజ్యంలో పురుషులంతా తమ ఇళ్లలో యజమానులుగా ఉండాలని అతడు ఒక పిచ్చి ఆజ్ఞ జారీ చేశాడు. ఆ తరువాత ఒక కొత్త రాణిని ఎన్నుకోడానికి యువతులకు ఒక అందప్రదర్శన ఏర్పాటు చేశాడు. అదొక వికృతమైన టీవీ డ్రామాలాంటిది. ఈ గాథలో ఇక్కడే మనకి ఎస్తేరు, మొర్దెకై పరిచయం అవుతారు. ఎస్తేరు తన యూదు వంశానికి చెందిన సంగతి దాచిపెట్టి ఆ అందాల పోటీలో పాల్గొంది, గెలిచింది కూడా. రాజు ఎస్తేరు విషయంలో ఎంతో వ్యామోహం చెందాడు. ఆమెని పర్షియా దేశానికి కొత్త రాణిగా నియమించాడు. దీని తరువాత అనుకోని విధంగా రాజును చంపాలని కుట్ర చేస్తున్న ఇద్దరు రాజభటులు మాట్లాడుకుంటుండగా మొర్దెకై వినడం జరిగింది. అతడు దానిని ఎస్తేరుకు తెలిపాడు. ఆమె వెళ్ళి రాజుకు చెప్పింది. రాజు ప్రాణాలు కాపాడినందుకు మొర్దెకైకి ప్రశంసలు లభించాయి. ప్రారంభం నుండి కూడా దేవుని ప్రసక్తి ఎక్కడా కనిపించలేదు. కాని ఇదంతా దైవకృతమైన పథకం ప్రకారం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఏంటి ఇందులో దేవుడేం చేయాలనుకుంటున్నాడు? మనం చదువుతూ ముందుకు పోవాలి. ఇక్కడ హామాను ప్రవేశించాడు. అతడు నిజానికి పారసీకుడు కాదు, ఒక అగాగీయుడు.
ప్రాచీన కనాను తెగలకు చెందిన వ్యక్తి. 1 సమూయేలు 15వ అధ్యాయం చూడండి. రాజు హామానుని తన రాజ్యంలో ఉన్నతమైన పదవికి హెచ్చించి ప్రతి ఒక్కరూ అతనికి వంగి నమస్కరించాలని ఆజ్ఞాపించాడు. అయితే మొర్దెకై మాత్రం హామానుకు ఎప్పుడూ నమస్కారం చేసేవాడు కాదు. ఈ తిరస్కారం హామానుని ఆగ్రహంతో ఊగిపోయేలా చేసింది. మొర్దెకై ఒక యూదుడని హామానుకు తెలిసినప్పుడు అతడు రాజును ఒప్పించి అతని చేత యూదాజాతి ప్రజలందరినీ చంపాలనే ఒక ఆజ్ఞ జారీ చేయించాడు. యూదుల సమూల వినాశనం సమయం నిర్ణయించడానికి హామాను చీట్లు లేక పాచికలు వేశాడు. హీబ్రూ భాషలో చీటీ వేయడాన్ని పూరు అంటారు. ఈ మాట గుర్తుంచుకోండి. 11 నెలల తరువాత ఆదారు నెలలో 13వ రోజున యూదులందరినీ చంపేయాలి. వారు తీసుకున్న ఈ భయంకరమైన నిర్ణయం సందర్భంగా రాజు హామాను ఒక మద్యం విందు ఏర్పాటు చేసుకున్నారు. ఇక గాథ ఇప్పుడు మొర్దెకై ఎస్తేరుల వైపుకు తిరిగింది. యూదులకి ఇక వారే దిక్కు. ఎస్తేరు యూదాజాతి గుర్తింపు గురించి రాజుకు చెప్పి ఆ ఆజ్ఞను రద్దు చేయమని వేడుకోవాలి అని నిర్ణయించుకున్నారు. అయితే రాజు స్వయంగా కోరకుండా అతని దగ్గరికి వెళ్లడం పర్షియా చట్టప్రకారం మరణార్హమైన నేరం. అయితే ఎస్తేరు నిమ్మళంగా ఉండిపోయినా యూదులకు మరొక దిక్కు నుండి సహాయం వస్తుందనే నమ్మకంతో మొర్దెకై చేసిన ప్రకటన చాలా కీలకమైంది. అతడు ఇంకా, ఎవరికి తెలుసు, అసలు నువ్వు ఈ సమయం కోసమే రాణివి అయ్యావేమో అని ఎస్తేరుతో అన్నాడు. ఎస్తేరు ధైర్యం తెచ్చుకుంది. ఈ సందర్భంలో ఆమె పలికిన మాటలు అద్భుతమైనవి. నేను నశిస్తే నశిస్తాను. ఆ వెంటనే హామాను చేసిన కుట్ర గురించి అతని ప్రణాళికలన్నీ పటాపంచలు కావడం మనం చూస్తాం. ఎస్తేరు తాను ఏర్పాటు చేసిన మొదటి విందుకు రాజును, హామానును ఆహ్వానించింది. ఆ తరువాతి రోజు తాను ఇవ్వబోయే మరొక ప్రత్యేకమైన విందులో వారిద్దరికీ తన కోరికను వెల్లడిస్తానని ఆమె చెప్పింది. హామాను బాగా మద్యం మత్తులో తూగుతూ ఆ విందు నుండి వెళ్తూ దారిలో మొర్దెకైని చూశాడు. ఆగ్రహంతో ఊగిపోయాడు. వెంటనే అతడు ఆ ఉదయాన్నే మొర్దెకైని వేలాడదీసి చంపడానికి ఒక పెద్ద ఉరికొయ్యని తయారు చెయ్యమని పురమాయించాడు. ఇక మొర్దెకై యూదులకు పరిస్థితులు మరింత క్షీణించాయి అనిపించింది. అయితే ఒక్కసారిగా గాథ తిరగబడింది. ఆ రాత్రి రాజుకు నిద్రపట్టలేదు. రాజుల వృత్తాంతాల దస్తావేజులు తెప్పించుకుని చదివించుకున్నాడు. ఒకసారి మొర్దెకై రాజు ప్రాణాన్ని కాపాడిన సంగతి విన్నాడు. దాని విషయం అతడు పూర్తిగా మర్చిపోయాడు. ఆ ఉదయం హామాను మొర్దెకైని చంపే విషయం మాట్లాడడానికి రాజు దగ్గరకొచ్చాడు. అదే సమయంలో మొర్దెకై తన ప్రాణాన్ని కాపాడినందుకు అతనిని బహిరంగంగా ఘనపరిచి సన్మానించమని రాజు హామానుకు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు హామాను స్వయంగా రాజుగారి గుర్రం మీద మొర్దెకైని ఎక్కించి ఆ నగరంలోని వీధుల్లో ఊరేగిస్తూ అందరూ అతన్ని ఘనపరచాలని ప్రకటించాల్సి వచ్చింది. ఈ గ్రంథం అంతటికీ ఈ సంఘటన అత్యంత కీలకం.
అది హామాను పతనానికి, మొర్దెకై ఔన్నత్యానికి నాంది. అది ఎలా జరిగిందో చూడండి. ఆ తరువాతి రోజే ఎస్తేరు రెండో విందు. రాజు, హామాను వచ్చారు. మొదటగా ఎస్తేరు తాను యూదురాలనని రాజుకు తెలియచేసింది. రెండోదిగా తనని, రాజు ప్రాణాలు కాపాడిన మొర్దెకైని, యూదులందరినీ చంపడానికి హామాను ఒక ఆజ్ఞ జారీ చేయించాడని రాజుకు చెప్పింది. అప్పటికే రాజు బాగా మద్యం సేవించి ఉన్నాడు. ఈ మాటలు వినగానే అతడు మరొకసారి ఆ మత్తులో రెచ్చిపోయాడు. హామాను ఏ ఉరికొయ్యి మీద మొర్దెకైని వేలాడతీయాలని చూశాడో దానిమీదే అతణ్ణి ఉరితీయమని రాజు ఆజ్ఞాపించాడు. హామాను జీవితం ఆ విధంగా అతి దారుణంగా ముగిసిపోవడం విపరీతంగా ఉంది. అయితే హామాను మరణం యూదులందరినీ చంపాలని రాజు జారీ చేసిన ఆజ్ఞ గురించిన సమస్యను తీర్చదు. కాబట్టి ఆ ఆజ్ఞని తిప్పికొట్టడానికి ఎస్తేరు, మొర్దెకైలు ప్రణాళిక వేశారు. అప్పటికే జారీ అయిన రాజు ఆజ్ఞని రాజు సహితం రద్దు చేయలేడని వారికి తెలిసింది. దానికి బదులుగా దానికి విరుద్ధమైన మరొక ఆజ్ఞ జారీ చేయమని రాజు మొర్దెకైకి ఆజ్ఞాపించాడు. యూదులందరినీ చంపాలని నియమించిన ఆదారు నెల 13వ రోజున యూదులంతా ఎవరైతే తమను చంపాలని ప్రయత్నిస్తారో వారిని ఎదిరించి తమని తాము కాపాడుకోవాలని ఆజ్ఞ జారీ అయింది. మొర్దెకై, ఎస్తేరు ప్రతిచోటా ఉన్న యూదులంతా ఈ కొత్త ఆజ్ఞ గురించి విని ఎంతో సంతోషించారు. రాజు తన పక్కన సింహాసనం మీద మొర్దెకైని కూర్చోబెట్టి అతనిని హెచ్చించాడు. ఆ రోజు రానే వచ్చింది. యూదులు తమ శత్రువుల్ని ఎదిరించి వారిపై విజయం సాధించారు. మొదట వారు హామాను కుటుంబాన్ని, హామాను కుట్రలో భాగమైన ఇతర పర్షియా అధికారులందరినీ చంపేశారు. ఆ తరువాతి రోజు కూడా ఆ రాజ్యం అంతట్లో తమను చంపాలని కుట్ర చేస్తున్న వారందరినీ చంపడానికి వారు అనుమతి తీసుకున్నారు. యూదులు సంపూర్ణమైన వినాశనం నుండి తప్పించుకున్నందుకు గొప్ప సంతోషం, పండగ వాతావరణం ఏర్పడింది. యూదులు నాశనం కాకుండా తప్పించుకున్న ఆ సందర్భాన్ని వేడుకగా జరుపుకోవాలని 2 రోజుల పూరీము అనే పండగని ఏర్పాటు చేస్తూ ఎస్తేరు, మొర్దెకైలు ఒక తాకీదును జారీ చేశారు. ఈ పండుగ పేరు హామాను పాచికలు లేక చీటీలు వేసిన సందర్భాన్ని సూచిస్తూ అలా పిలిచారు. మొర్దెకై రాజ్యంలో రాజు తర్వాత రెండో స్థానానికి హెచ్చించబడడం గురించిన చిన్న వివరణతో ఈ గ్రంథం ముగుస్తుంది. ఈ విధంగా చెరలో ఉన్న యూదులు అంత గొప్ప స్థితికి రావడం, అభివృద్ధి చెందడం గురించి చదివాం. అయితే ఒక్క నిమిషం ఆగండి. ఈ గాథ నిర్మాణం ఎలా ఉందో ఒకసారి గమనించండి. ఈ గాథంతా రకరకాల ఘటనలు, తలకిందుల పరిస్థితులతో నిండి ఉంది. అయితే ప్రతి వృత్తాంతం కూడా వివిధ వైరుధ్యాలతో శ్రద్ధగా నిర్మాణం జరిగినట్టు మనం గ్రహించవచ్చు. రాజు మొదట్లో ఏర్పాటు చేసిన విందుల సంబరాలు, ఆజ్ఞలు, చివరిలో మొర్దెకై గొప్పతనం, అతను జారీ చేసిన ఆజ్ఞలకు ప్రతిబింబాలుగా ఉన్నాయి. ఎస్తేరు, మొర్దెకైలు మొదట రాజును కాపాడారు. ఆ తరువాత చివరిలో యూదులందరినీ కాపాడారు. ఇంకా చూస్తే హామాను ఔన్నత్యం, ఆజ్ఞలు, విందు, మొర్దెకై ఔన్నత్యం, ఆజ్ఞలు విందులకు ప్రతీకగా ఉన్నాయి. గాథ మధ్యలో ఎస్తేరు మొర్దెకైలు వేసిన ప్రణాళికల సందర్భాలు, ఆ తరువాత ఈ గాథంతా పూర్తిగా తిరగబడడానికి వేదికగా పనిచేసిన ఎస్తేరు రెండు విందులు చూస్తే హామాను అవమానం, మొర్దెకై ఘనత చాలా అందంగా ఉంది. ఇంకో విస్మయకరమైన అంశం ఏమిటంటే ఆయా పాత్రల నైతిక సందిగ్ధత, విపరీతమైన మద్యపానం, ఆగ్రహం, లైంగిక అవినీతి, హత్యలు, వీటిలో మొర్దెకై ఎస్తేరులు కూడా భాగస్వాములే. వారు ధర్మశాస్త్రంలోని అనేక ఆజ్ఞలను భంగపరిచారు. ఉదాహరణకి అన్యుల్ని వివాహం చేసుకోవడం, అపవిత్రమైన ఆహారం భుజించడం. కాబట్టి ఈ గాథ మొర్దెకైని ఎస్తేరుని నైతికతకు ఆదర్శాలుగా చూపి వారి ప్రవర్తన అంతట్నీ సమర్థించే ప్రయత్నం చేయడం లేదు. అది పరిస్థితులు చెడ్డగా ఉన్నప్పుడు నమ్మకం, నిరీక్షణలకు ప్రతీకలుగా వారిని చూపించే ఒక ప్రయత్నం. ఇప్పుడు మనం మొదట్లో వేసిన ప్రశ్నకి ఎస్తేరు గ్రంథం మనల్ని తీసుకొచ్చింది. ఎందుకు దీనిలో దేవుని ప్రసక్తి లేదు? ఈ గ్రంథం సందేశాన్ని ఈ విధంగా చెప్పుకోవచ్చు. దేవుడు చురుకుగా లేడు అనిపిస్తూ ఆయన ప్రజలు చెరలో ఉన్నప్పుడు, ధర్మశాస్త్రం భంగం అవుతున్నప్పుడు దాని అర్థం దేవుడు ఇశ్రాయేలును విడిచిపెట్టాడు అని అర్థమా? దేవుడు తన వాగ్దానాలను మర్చిపోయాడా? దీనికి ఎస్తేరు గ్రంథం ఇచ్చే జవాబు లేదు. మానవ చరిత్ర విపత్కరమైన పరిస్థితులు, నైతిక సందిగ్ధతల్లో ఉన్నప్పుడు సహితం దేవుడు తన కార్యం చేయగలడు, చేస్తాడు కూడా అని మనం గ్రహించాలని హెచ్చరిస్తుంది. నైతికంగా రాజీపడిన వ్యక్తుల విశ్వాసాన్ని కూడా ఆయన తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి వాడుకుంటాడు. కాబట్టి మనకు ఏదీ సరిగా పనిచేయడం లేదు అని అనిపించినప్పుడు కూడా దేవుని ఏర్పాటును నమ్మాలని ఎస్తేరు గ్రంథం మనల్ని కోరుతుంది. పరిస్థితులు ఎంతగా దిగజారినప్పటికీ దేవుడు ఈ లోకాన్ని విమోచించడానికి కట్టుబడి ఉన్నాడు. ఎస్తేరు గ్రంథం మనకిస్తున్న సందేశం ఇదే.